ముగిసిన jubleehills ఉప ఎన్నిక ప్రచారం అంతా గప్చుప్. డబ్బు సంచులతో బయలుదేరిన లీడర్లు రెండు రోజుల పంపకాల్లో బిజీ. నోట్ల కోసం ఓటర్ల ఎదురుచూపులు. బస్తీ ఓటర్లపైనే పార్టీల ఆశలు. ఐదు ఓట్లకు పైనే ఉంటే ఫ్యామిలీ ప్యాకేజ్, పది ఓట్లు ఉంటే మరో ప్యాకేజ్. నెల రోజుల పాటు హీట్ పుట్టించిన jubleehills ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది. మైకులు మూగపోయాయి. పదకొండవ తేదీన ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమవుతుంది. ఇక పార్టీ లీడర్లు డబ్బు సంచులతో ఓటర్ల జాబితాలు పట్టుకొని బస్తీల్లోకి బయలుదేరారు. రెండు రోజుల పాటు పంపకాల పర్వం కొనసాగుతోంది. ఇప్పటి వరకు పార్టీలు చేసిన ప్రచారం ఒకెత్తైతే ఈ రెండు రోజుల పాటు చేయబోయే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ పైనే గెలుపు అవకాశాలు ఆధారపడతాయని పార్టీలు భావిస్తున్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు పంపకాల పర్వాన్ని ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. ఇక రెహమత్ నగర్, బోరబండ ప్రాంతాలు పెద్దవి కావడంతో ఎక్కువ ఓటర్లు ఉండడంతో ఉన్న నలభై గంటల సమయం సరిపోదు అనే ఉద్దేశంతో ఇప్పటికే పంపకాలను ప్రారంభించారు. పార్టీ స్థానిక నేత ఒకరితో పాటు అభ్యర్థి తరఫున మనిషి ఒకరు, ఇక ఆ పార్టీకి చెందిన ఒక వ్యక్తి, ముగ్గురు ఒక బ్యాచ్గా ఏర్పడి వెయ్యి ఓటర్లకు ఒక బ్యాచ్ చొప్పున పంపకాలను ప్రారంభించారు. ఒక డివిజన్లో ఉన్న ఓట్ల ఆధారంగా ఈ బ్యాచ్లను ఏర్పాటు చేశారు. ఇక డివిజన్ కు పార్టీ నుంచి నలుగురు పరిశీలకులను ఏర్పాటు చేశారు. వీరంతా సక్రమంగా పంపిణీ జరుగుతుందో లేదో పర్యవేక్షిస్తున్నారు. గతంలో పంపకాల సందర్భంగా ఏర్పడిన ఘర్షణలు, గొడవల కారణంగా ఈసారి ఎలాంటి గొడవలకు తావు లేకుండా సైలెంట్ గా పంపకాలు కొనసాగిస్తున్నారు. గతంలో ఒక పార్టీ డబ్బులు పంచితే మరొక పార్టీ వాళ్ళు తర్వాత పంచేవారు. ఇప్పుడు మాత్రం ఒకే ఏరియాలో రెండు పార్టీలు ఎవరి పని వారు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓటుకు ఐదు వేల రూపాయల వరకు పంపిణీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి తరపున ఓటుకు ఏడు వేల రూపాయలను పంపిణీ చేస్తున్నట్లుగా సమాచారం. ఈ డబ్బుతో పాటు ఎక్కువ ఓట్లు ఉన్న కుటుంబాలకు కూడా బోనస్ గా మహిళలు ఉంటే చీరలు, అవి వద్దంటే మిక్సీ గ్రైండర్ తో పాటు ఇతర బహుమతులు కూడా పంచిపెడుతున్నారు. ఇక ఎవరైనా డబ్బులు వద్దు అంటే వారి పేర్లు ప్రత్యేకంగా నమోదు చేసుకొని ఆ ఇంట్లో ఉన్న ఓట్ల సంఖ్య ఆధారంగా మంచి బహుమతులు ఇస్తున్నారట. ఒక ఇంట్లో ఐదు ఓట్లు ఉంటే వారు డబ్బులు తీసుకోము అంటే వారికి ఫ్రిడ్జ్ లేదా వాషింగ్ మిషన్ లేదా మరేదైనా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు విలువ చేసే గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేసుకునేలా కూపన్లు పంచిపెడుతున్నారు. ఈ కూపన్లు తీసుకుని వెళ్లి సంబంధిత స్టోర్లో వారికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తున్నారు. ముందుగా రెండు పార్టీలు ముస్లిం మైనారిటీ ఓట్లపైనే దృష్టి పెట్టారు. మొత్తం నాలుగు లక్షల ఓట్లకు పైగా ఉన్నప్పటికీ రెండు లక్షల ఓట్లు పోలవుతూ ఉంటాయి. వీటిలో ముస్లిం మైనారిటీ ఓట్లు యాభై వేల వరకు ఉంటాయి. వీరంతా ఒకే పార్టీ వైపు మొగ్గు చూపితే ఆ పార్టీ గెలుపును ఎవరూ ఆపలేరు. ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ కు మద్దతు ప్రకటించడంతో ముస్లింలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అనే ప్రచారంతో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. ముస్లిం ఓట్లలో కనీసం యాభై శాతం తమ వైపు తిప్పుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. డబ్బుల పంపిణీ ద్వారా ముస్లిం ఓట్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక ముస్లిం ఓటర్లకు డబ్బులతో పాటు ప్రత్యేక బహుమతులు కూడా అందజేస్తున్నారు. రెహమత్ నగర్ లో కాంగ్రెస్ వైపు కొంచెం మొగ్గుందనే సమాచారంతో బీఆర్ఎస్ నేతలు ఆ ఏరియాపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇక్కడి ముస్లిం ఓట్లతో తాము కూడా ముప్పై నుంచి నలభై శాతం పొందగలిగితేనే గెలుపు ఈజీ అవుతుంది అని భావించిన బీఆర్ఎస్ ఇక్కడ ఓటర్లందరికీ కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా డబ్బులు పంపిణీ చేయాలి అని పార్టీ అధిష్టానం ఆదేశించింది. దీంతో ఈ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక షేక్పేటలో బీఆర్ఎస్ కు మొగ్గు ఉందనే సమాచారంతో కాంగ్రెస్ ఇక్కడ ఫోకస్ పెట్టింది. షేక్పేటలో తమకు అనుకూలంగా ఉన్నది ఎవరు, ప్రతికూలంగా ఉన్నదెవరు అనే దానిపై జాబితాలు రెడీ చేయించింది. అనుకూల ఓటర్లకు ఎలాగూ తమ ఓట్లు వేస్తారు అనే నమ్మకంతో వారందరికీ తప్పకుండా డబ్బులు ఇస్తోంది. ఇక ప్రతికూలంగా ఉన్న ఓటర్లకు డబ్బులు ఇవ్వడంతో పాటు వారిని కన్విన్స్ చేసి తమ వైపు తిప్పుకునేందుకు ప్రత్యేక టీమ్స్ ను ఏర్పాటు చేసింది. ఈ టీమ్స్ ద్వారా ప్రతికూల ఓటర్లకు డబ్బుల పంపిణీతో పాటు వారితో మాట్లాడి కాంగ్రెస్ కు ఓటు వేసేలా ఒప్పించే బాధ్యతను తీసుకుంటోంది. ఇలా రెండు పార్టీల ఓటర్లు డబ్బుల పంపిణీని పక్కా ప్లాన్తో చేస్తున్నారు. ఓటర్లు మాత్రం ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు? నోటుకు ఓట్లు వేస్తారా లేదా తమ అభిమాన పార్టీకి నాయకుడికి ఓట్లు వేస్తారా అనేది నవంబర్ పద్నాలుగవ తేదీన తేలనుంది.